అశౌచం ఆపద్వృత్తి. మునులారా, ఇప్పుడు మృత్యువు ఆవరించక మనిషికి కలిగే మరణశౌచాన్ని వర్ణిస్తాను వినండి. రెండేళ్లలోపు వయసున్న బాలకుడు మృతి చెందితే వానిని పాతిపెట్టాలి. జలాంజలి నీయకూడదు. ఈ పాతిపెట్టవలసిన చోటు నగరానికైనా గ్రామానికైనా వెలుపల ఉండాలి. శ్మశానం కారాదు. శవాన్ని గంధ, మాల్య, అనులేపనాదులతో బాగా అలంకరించాలి. మనుస్మృతి 5/68-69. రెండేళ్లు దాటి అపనయనమయ్యేలోగా మరణించిన బాలకుని బంధుగణమంతా కలిసి శ్మశానానికి గొనిపోయి లౌకికాగ్నితో యమసూక్త పారాయణ చేస్తూ చితిపై దహనం చేయాలి. వడుగై మరణించిన బాలునికి అన్ని క్రియలను ఆహితాగ్నితో సమానంగా చేయాలి. మరణతిథికి 7వ లేదా 10వ రోజున ముందుగా అతని వర్ణంలో గోత్రంలో నుండు పరిజనులు సమాన గోత్ర, సమాన పిండ, సమానోదక జనులు అపనః శోశుచదఘం అనే ఋగ్వేద 1-97-1-8 మంత్రాలతో దక్షిణం వైపు తిరిగి యథాసంభవంగా అంటే వీలైనంతగా ఇంటికి దూరంగా నున్న జలాశయానికి పోయి జలాంజలులివ్వాలి. ఇలాగే మాతామహునికి, ఆచార్యపత్నికి, ఇతరులకు కూడా ఇవ్వాలి. ఉపనయనమైనక మరణించిన వానికి కూడా సంపూర్ణ కర్మకాండను నడిపించాలి. మిత్రుడు, వివాహిత స్త్రీ, సోదరి మొదలైనవారు, వదిన, మామగారు ఋత్విక్కు మరణించినప్పుడాయా ఆత్మల అభ్యున్నతికై జలాంజలులిస్తూ పేరుని గోత్రాన్ని చెప్పి ఒకేసారి జలాంజలి నివ్వాలి. ఈ జలాంజలులనే ధర్మోదకాలని కూడా అంటారు. పాఖండులు, పతితులు పోయినప్పుడు ధర్మోదకాల తంతు ఉండదు. బ్రహ్మచారి, ఆశ్రమంలో ఉండిపోయిన యువ సన్యాసి, వ్రాత్యుడు, వ్యభిచారిణియగు స్త్రీకి కూడా ధర్మోదకాలివ్వరు. తాగుబోతుకి, ఆత్మహత్య చేసుకున్న వారికి కూడా అశౌచముంటుంది కాబట్టి వారు జలాంజలుల కర్హులు కారు. మరణించినప్పుడు పెద్దపెట్టున ధ్వనులు చేస్తూ రోదించడం నిషిద్ధం. జీవుల స్థితి అనిత్యమనే జ్ఞానం కనీసం అప్పుడైనా ఉండాలి. యథాశక్తిగా శ్మశానానికి గొనిపోయి దహనక్రియను గావించి స్వజనులంతా ఆ వ్యక్తి ఇంటికి రావాలి. ద్వారంలో ప్రవేశిస్తూనే వేపాకును నమలి ఆచమనం చేసి అగ్ని, జలం, పేడ, తెల్ల ఆవాలు ఈ నాల్గింటిని ముట్టుకొని రాతిపై పాదాలను ఒక్క క్షణం ఉంచి అప్పుడు నెమ్మదిగా ఇంటిలోనికి రావాలి. ఎవరి ప్రేతాన్ని ముట్టుకొని శ్మశానం కెళ్లకుండా ఇంటికి వచ్చినా ఇంటిలోకి ప్రవేశిస్తూ ఈ విహిత కర్మనంతటినీ ఆచరించాలి. దహనం పూర్తయ్యేదాకా గాని దహనక్రియకు గాని మరుభూమిలో ఉండి వచ్చిన సపిండులు అక్కడే స్నానం చేసి ప్రాణాయామం, చేస్తే శుద్ధులవుతారు. పుణ్యం కూడా ప్రాప్తిస్తుంది. ప్రేతానుగమనమే పుణ్యము. ఆ రోజు భోజనం మానకూడదు గాని వారు పెట్టినదే తినాలి, అడగకూడదు. పరిజనులంతా విడివిడిగా 3 రాత్రులు నేలపైనే శయనించాలి. పిండయజ్ఞానంతరం మూత వ్యక్తినుద్దేశించి విహిత పిండదాన ప్రక్రియానుసారము దంజమునపసవ్యం చేసుకుని 3 రోజుల దాకా పిండరూప అన్నాన్ని మౌనంగా భూమిపై పెడుతుండాలి. శ్రాద్ధం పెట్టే అధికారమున్న వ్యక్తి నీలాకాశం క్రింద నిలబడి ఒక సిక్య మట్టి పాత్రతో నీటిని మరొక మట్టి పాత్రతో పాలని ఆ ప్రేతాత్మకు సమర్పించాలి. ఆ సమయానికి ఆ అధికారికి ఏదైనా అశౌచముంటే దానిని క్రౌతాగ్నిలో స్మార్తాగ్నిలో చేసే నిత్యకర్మ అగ్నిహోత్రం, దర్శపూర్ణమాసం, విహిత స్మార్తాగ్నిలో సాయం ప్రాతః హోమం అనుష్ఠానం ద్వారా శృతిలో ఆజ్ఞాపింపబడిన పద్ధతి ద్వారా శుద్ధి చేసుకుని శ్రాద్ధకర్మను తప్పనిసరిగా చేయాలి. దంతములు మొలవక ముందే పిల్లలు మరణిస్తే వారి బంధువులకు ఖననం జరిగిన వెంటనే శుద్ధి లభిస్తుంది. దంతాలు మొలిచాక పుట్టుజుత్తులు తీయించక ముందు మూతి చెందిన పిల్లల బంధువులకు ఒక రాత్రి ఒక పగలు అశౌచముంటుంది. చూడాకరణమై ఉపనయనం కాక చనిపోయిన బాలల బంధువులకు 3 రాత్రులు గడిచేదాకా అశౌచం ఉంటుంది. ఉపనయనమైన తరువాత మృతి చెందిన వాని బంధువులలో సపిండకులకు 10 రాత్రుల దాకాను, సమానోదకులకు 3 రాత్రులు దాకాను అశౌచముంటుంది. 2 సంవత్సరాల వయసు రాకుండానే మృతి చెందిన పిల్లల తల్లిదండ్రులకు 10 రాత్రులు గడిచేదాకా అశౌచముంటుంది. పరివారంలో జననమో మూతియో జరిగినా ఈ 10 రాత్రుల మైల పట్టింపులో తేడా ఉండదు. సపిండులు మరణిస్తే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులకు 10, 12, 15, 30 దినాల మైల ఉంటుంది. పెండ్లికి నిశ్చితార్థానికి ముందు చూడాకరణ తరువాత మృతి చెందిన కన్య బంధువులకు ఒక పగలు ఒక రాత్రి గడిచాక శుద్ధి అవుతుంది. దంతాలు మొలిచేలోగానే మూతి చెందిన బాలకుని ఖననం బదులు అగ్ని సంస్కారం చేస్తే ఒకరోజు దాటగానే శుద్ధి జరిగిపోతుంది. ఈ విషయం యాజ్ఞవల్క్య స్మృతి మితాక్షర 24వ శ్లోకంలో చెప్పబడింది. గురువు అంతేవాసి, ఆశ్రమంలో ఉండేవాడు, శిష్యుడు, వేదాంగ ప్రవక్త, బంధువు, శ్రోత్రియుడు, వేదాలలో ఒక శాఖని బోధించినవాడు, అనౌరపుత్రుడు, దత్తపుత్రుని వంటివాడు, రాజు, తెలిసిన మనిషి మృతి చెందిన వార్త తెలియగానే గాని దహనానంతరం గాని స్నానం చేయగానే శుద్ధి జరిగిపోతుంది. ఆత్మహత్యకు పాల్పడ్డవారికి అంతే. సత్రమును 24 గంటలు ప్రజల కోసమే ఆశించకుండా నడిపేవాడు, అన్నం ఉచితంగా పెట్టేవాడు, కృచ్ఛ చాంద్రాయణాది వ్రతాలు చేస్తున్నవాడు, బ్రహ్మచర్య దీక్షలో నున్నవాడు, వానప్రస్థి, బ్రహ్మవిదుడైన సన్యాసి, వీరు మానవాతీతులనో ఏమోగాని.
వీరికి ఎవరు పోయినా మైల అంటదు. ఎట్టి అశౌచము ఉండదు. దాన కార్యక్రమానికే సిద్ధం చేయబడిన సామగ్రికి, వివాహ నిమిత్తం కూర్చబడిన ద్రవ్యానికి, సంగ్రామ సమయంలో ఆ భయంతో నున్న ప్రజలకి మైలు ఉండదు. అలాగే వరదల వంటి భయంకర విపత్కర పరిస్థితులలో చిక్కుకున్న వారికి, అరాచక విప్లవ ప్రాంతాల్లో జీవిస్తున్న వారికి ఏమైలా అంటదు. గ్రీష్మ ఋతువు ప్రభావం వల్ల కుంచించుకుపోయిన జలాశయం మళ్లా నీటితో నిండేదాకా ఎటువంటి శుద్ధి కార్యక్రమాలకు పనికిరాదు. అంటే జలాశయానికే శుద్ధి అవసరం. అది నీటితో నిండినప్పుడే అవుతుంది. ఆపత్కాలంలో బ్రాహ్మణుడు క్షత్రియ లేదా వైశ్య వృత్తులను స్వీకరించవచ్చు. వైశ్యుడి వృత్తి అమ్మకమే అయినా అతడు ఎట్టి ఆపత్కర పరిస్థితుల్లోనైనా వైశ్యవృత్తి చేసే బ్రాహ్మణుడు పండ్లు, సోమలత, వస్త్రాలు, లతలు, ఔషధీలతలు, పాలు, పెరుగు, నెయ్యి, నీరు, నువ్వులు, అన్నం, రసం, ఉప్పు, తేనె, లక్క, హవిష్యాన్నం, మణులు, చెప్పులు, మృగచర్మం, మాంసం, సుగంధద్రవ్యాలు, మూలాలు వీటిని అమ్మరాదు. బ్రాహ్మణుడు తన శ్రోత, స్మార్త, యాజ్ఞ పూర్ణతకే కావలసిన ధాన్యాన్ని, అత్యావశ్యకములైన మందులను తిలలు విక్రయించి కొనుక్కోవచ్చును. అది ఆపత్కాలంలోనే. అప్పుడు కూడా లవణాదకములను అమ్ముకొనరాదు. తన వైయక్తిక యజ్ఞాలను చేసుకొంటూనే ఆపద్ధర్మంగా ఇతర వృత్తులను చేయు బ్రాహ్మణుడు సూర్యుని వలె నిష్కలుషితంగానే వంటాడు. అతని బ్రాహ్మణ్యానికి తరుగు విరుగు ఉండవు. వ్యవసాయం, పశుపాలనము కూడా అప్పుడు తప్పుకాదు. అయితే గుగ్యాలను అమ్ముకోరాదు. ఆపత్కాలంలో అనివార్యమైనప్పుడు గృహస్థ బ్రాహ్మణుడు కూడా భిక్షమెత్తుకోవచ్చును. ఇది 3 రోజుల వరకే అంగీకార్యము. ఆ బ్రాహ్మణుని నుండి ధాన్యమును భిక్షగా పొందిన బ్రాహ్మణుడు దానిని ఒక్కరోజు మాత్రమే ఆకలి తీర్చుకొనుటకు వాడుకోవాలి. ఆ విషయాన్ని బహిరంగంగా ఒప్పుకోవాలి. అప్పుడు అతని పాలకుడైన రాజు అతని వంశం, రీతి, శాస్త్రాధ్యయనం, వేదజ్ఞానం, తపము, జపము మున్నగు వైశిష్ట్యాలను విచారించి ఆ బ్రాహ్మణుడు ధర్మానుకూలంగా జీవించగలిగే ఏర్పాటు చేయాలి అని యాజ్ఞవల్క్య మహర్షి చెప్పాడు. అధ్యాయం 106.